హాయ్ అండి అందరికీ. వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారం వేసుకుని తింటే కర్రీ కూడా అవసరం లేదు, అన్నం మొత్తం తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక రోల్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 2 స్పూన్ల కారం వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 10 వరకు పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మెత్తగా నూరుకోవాలి. చూడండి, ఇంత మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నూరుకున్న ఎల్లిపాయ కారం అంతా అందులో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 నుంచి 4 వరకు పొట్టు తీసిన ఎల్లిపాయను వేసుకోవాలి. 2 ఒట్టిమిర్చిలు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకున్న ఎల్లిపాయ కారంలోకి వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, వేడి వేడి ఎల్లిపాయ కారం రెడీ అయింది.